పండక్కి అన్నయ్య వచ్చినాడు, అల్చల్ చిందులు తెచ్చినాడు అనుకుంటూ వెళ్ళారు ycp లీడర్లు. కానీ ఏటైపోనది, పులివెందులలో అడిగెట్టగానే పులికి జ్వరం వచ్చేసింది. అప్పటిదాకా అన్నొస్తున్నాడు, పండక్కి కక్క ముక్క గట్టిగా ఎట్టిస్తాడు, పాత బాకీ లేటైనా ఉంటే పండగ పేరు చెప్పి అంతో ఇంతో వసూలు చేసుకోవచ్చు అనుకున్నారట. కానీ అన్నతో మామూలుగా ఉండదు వ్యవహారం, ఆవులిస్తే పేగులు ఎక్కెడతాడు. అందుకే పండగ పూట కూడా పులివెందుల లీడర్లకు పచ్చడన్నమే గతయింది. ఇట్టాగే పోయిన క్రిస్మస్కు అధికారం పోయింది కాబట్టి ఈసారి బిర్యానీ ఎట్టలేకపోతున్నాను, పలావుతో సరిపెట్టుకోండి అన్నాడు. ఇక ఈసారి ఆ పలావు కూడా లేదు, మొత్తానికే ఉత్త చేతులు చూపించాడు. జ్వరం వచ్చిందని అన్న ఇంట్లో కూకోవడంతో ycp లీడర్లంతా చేతులు పిసుక్కున్నారట. అసలే అన్న పీనాసి సంఘం అధ్యక్షుడు, అందుకే అధికారంలో లేని టైంలో ఇట్ట పలావు గిలావు అంటూ దుబారా ఖర్చులు ఎందుకు అనుకున్నాడు ఏటో మరి. మొత్తానికైతే తప్పించుకున్నాడు. పండగ అట్ట ముగిసిందో లేదో వెంటనే హెలికాప్టర్ ఎక్కాడు, తుర్రుమని ఎగిరిపోనాడు. ఏటైనా Jagananna అంటే జగనన్నే. మరో విషయం ఏంటంటే Jaganannaకు రాను రాను మరీ భయం ఎక్కువైపోతున్నట్టే ఉన్నది. అన్నని ఎవ్వరూ పట్టించుకోరేమోనని, ఎక్కడికి వెళ్ళినా సరే చుట్టూతా జనం లేకపోతే అన్నని మర్చిపోయారని అనుకుంటారని లోపలే తెగ మదన పడిపోతున్నాడట. ఒకప్పుడు Jagananna పులివెందుల వెళ్ళాడంటే ఊరు ఊరంతా అన్నింటి దగ్గరే ఉండేది. అబ్బో వైభోగం మామూలుగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు పులివెందులలో కూడా అద్దె జనాల్ని రప్పించుకునే పరిస్థితి దాపురించిందట. చివరికి క్రిస్మస్ ప్రార్థనలు చేసిన తర్వాత అన్న బయటకు వచ్చేప్పుడు అక్కడ జనం ఎక్కువగా ఉండేటట్టు ముందుగానే ప్లానింగ్ చేశారు. అసలు జ్వరము గిరము అన్నారు కానీ ముందస్తు క్రిస్మస్ వేడుకలకు జనం ఎవ్వరూ రాలేదనే అన్న జ్వరం డ్రామా ఆడాడట. జనం లేకుండా వేడుకలు చేసుకుంటే పరువు పోయిద్ది, అన్నను ఎవ్వరు పట్టించుకోవడం లేదని వార్తలు గుప్పుమంటాయని మొత్తానికి వేడుకల్ని క్యాన్సిల్ చేసి ఇంట్లో కూకున్నాడట. జనం రాకపోతే అద్దె జనాలైనా పిలిపించొచ్చుగా అని ycp లీడర్ల మీద కేకలేశాడట. అందుకే క్రిస్మస్ పండుగ రోజున పని కట్టుకుని జనాన్ని పోగేశారు ycp లీడర్లు. జనం బాగా వచ్చారని తెలుసుకున్నాకే అన్న ఇంట్లోంచి కాలు బయట పెట్టాడు. అట్లా ప్రార్థనలు చేసి బయటకు వచ్చాడో లేదో జనం కనిపించడంతో అమ్మయ్యా అనుకున్నాడట. ఆ వచ్చింది అద్దె జనం అని బయటపడకముందే అన్న బెంగళూరుకి ఎగిరిపోనాడు. కానీ Jaganannaకు అదేం పిచ్చో ఏమో, రాజకీయ మీటింగులకు పండగలు పాపాలకు తేడా తెలియకుండా చేస్తున్నాడు. అన్న ఎక్కడికి వెళ్ళినా జనాన్ని పోగేయాలంటే వాళ్ళకి ఏరే పని పాట ఏటి ఉండదో చెప్పండి. Jagananna కూసింత అడ్జస్ట్ అవ్వాలి మరి.